నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ద్విచక్ర వాహనాలకు మోడిఫైడ్ సైలెన్సర్లు అమర్చిన వారిపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు ట్రాఫిక్ ACP శ్రీనివాసులు తెలిపారు. పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనాలకు సంబంధిత సంస్థ ఇచ్చిన సైలెన్సర్లను మార్పు చేసి అధిక శబ్దం వచ్చే వాటిని అమర్చుతున్నారని, దీనివల్ల విపరీతమైన ధ్వని కాలుష్యం ఏర్పడడంతో పాటు ప్రజలు భయభ్రాంతులు కలిగేలా వింత శబ్దాలు చేయడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పలు ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. మరికొందరు వాహనాల హారన్లను సైతం అదే తరహాలో అమర్చుతున్నారని, అటువంటి వారి ఆట కట్టేందుకు ట్రాఫిక్ పోలీస్ దృష్టి సారించి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న వారిపై కఠిన చర్యలకు సిద్ధమైందని అన్నారు. మోడిఫైడ్ సైలెన్సర్ల వరకు తొలగించి ఒక్కో వాహనదారుడికి వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తున్నామని, ఇకపై ధ్వని కాలుష్యాన్ని తగ్గించే వాహనాన్ని సీజ్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. ముందుగా సంబంధిత వాహనానికి ఉన్న మోడిఫైడ్ సైలెన్సర్లను తొలగించి జరిమానా వేసి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా లైసెన్స్, నంబర్ ప్లేట్ సక్రమంగా లేని, నంబర్ ట్యాంపరింగ్ కలిగిన, నంబర్ తడిపి వేసిన వాహనాలను గుర్తించేందుకు తనిఖీలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ మోహన్ బాబు, ఎస్ఐ రవి సాగర్ పాల్గొన్నారు.
ముందు వెహికల్ ఇక్కడ టర్నింగ్ తీసుకుంటా అంటే వాడు అసలు ఆయన అక్కడ వచ్చి ఇలా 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 వెళ్ళిపోతుంటాడు. ఈ బండి గుద్దేది కూడా అర్థం కాదు. ఒక సెకండ్ ఆగితే ఏం పోతుంది మనకి? ఆ సెకండ్ కోసం మనం ప్రాణాల కోసం, ఒక సెకండ్ కోసం కాల్ చేసి వెళ్ళిపోతాం. రెండు లక్షలు అన్నారు వాళ్ళు, ఎనిమిదిన్నర లక్షలు. ఏం చేసి మోటార్ సైకిల్ చేస్తే వంద మందికి వంద మంది ప్రయాణం చేయాలి. దానికి ఏదైనా సౌకర్యం ఉంటే చూసుకోవాలి, ఆ పెట్రోల్ తక్కువ కాలం చూసుకోవాలి, అది సౌకర్యం చూసుకోవాలి. కానీ ఈ స్టైల్గా ఉండి ఏదో మనం పోతుంటే అందరూ చూడాలని అనుకునేది మాత్రం అది అది ఎక్కువ మన కాదు, బాగా కోట్ల కోట్ల సంపాదించి రెండు లక్షలు అన్నారు వాళ్ళు, ఎనిమిదిన్నర లక్షలు. ఏం చేసి మోటార్ సైకిల్ చేస్తే వంద మందికి వంద మంది ప్రయాణం చేయాలి. దానికి ఏదైనా సౌకర్యం ఉంటే చూసుకోవాలి, ఆ పెట్రోల్ తక్కువ కాలం చూసుకోవాలి, అది సౌకర్యం చూసుకోవాలి. కానీ ఈ స్టైల్గా ఉండి ఏదో మనం పోతుంటే అందరూ చూడాలని అనుకునేది మాత్రం అది అది ఎక్కువ మన కాదు, బాగా కోట్ల కోట్ల సంపాదించి.